Rajamouli డైరెక్షన్ లో సూపర్ స్టార్ మహేశ్ బాబు చేయబోయే సినిమా రిలీజ్ డేట్ 2026 మార్చి అని అంటున్నారా? లేదంటే సమ్మర్ ఎండ్ అని కూడా ముహూర్తంగా జక్కన్న ఫిక్స్ అయ్యాడా? అంతేకాదు, మహేశ్ బాబు సినిమా రిలీజ్ కి ప్లాన్ బి కూడా ఉంది. అసలు Rajamouli ప్లానింగ్ చూస్తే మతిపోయేలా ఉంది. కేవలం 9 నెలల్లో సినిమా షూటింగ్ పూర్తవుతుందంటే ఎవరైనా షాక్ అవ్వాల్సిందే. కానీ నిజంగా ఇదే జరగబోతోంది.
సూపర్ స్టార్ మహేష్ బాబుతో Rajamouli తీబోయే సినిమా తాలూకా అప్డేట్ మే ఎండింగ్లో వస్తుంది, జూన్లో వస్తుంది అంటూ ఇలా చాలా రూమర్స్ వినిపించాయి. కానీ ఆగస్టులో లాంచింగ్ అన్న మాట నుంచి అక్టోబర్ నుంచి షూటింగ్ అనే వరకు కొన్ని గాసిప్స్ను వదిలేస్తే మరే అప్డేట్ లేదు. కాకపోతే సైలెంట్గా ఈ సినిమా తాలూకు పనులు మెరుపు వేగంతో జరుగుతున్నాయి. మే సెకండ్ వీక్న డెఫినెట్గా ప్రాజెక్ట్ అనౌన్స్మెంట్ ఉండేలా ఉంది. జూలైలోగా రిహార్సల్తో పాటు వర్క్షాప్ కూడా పూర్తవుతుంది. అయితే ఈ సినిమా లేటుగా మొదలవచ్చు, కానీ లేటుగా మాత్రం తెరకెక్కదని తెలుస్తోంది. కేవలం 9 నెలల్లోనే షూటింగ్ పూర్తయ్యేలా షెడ్యూల్ ప్లాన్ చేశాడు Rajamouli. అంతేకాదు, రిలీజ్కి 4 నెలల ముందు నుంచే ప్రమోషన్స్ మొదలవుతాయని తెలుస్తోంది. 8 నెలలు కేవలం గ్రాఫిక్స్ వర్క్, అలానే పోస్ట్ ప్రొడక్షన్ కూడా వర్క్ కోసం కేటాయించారు. 9 నెలలు షూటింగ్, అలాగే 8 నెలలు పోస్ట్ ప్రొడక్షన్, మొత్తంగా 17 నెలలు వీటికే కేటాయిస్తారు. అక్టోబర్ నుంచి లెక్కేస్తే 2026 మార్చ్ లేదంటే మే ఎండ్లోగా ఈ సినిమా రిలీజ్ డేట్ ఉండే ఛాన్స్ ఉంది. 2026 జనవరి నుంచి ప్రపంచవ్యాప్తంగా ప్రమోషన్ మొదలవుతుంది. ఇది జక్కన్న చాలా నిదానంగా చేసిన ప్లాన్.